రాష్ట్రంలోనే కీలకమైంది. ఎందుకంటే రాజధానికి సంబంధించినటువంటి అంశం ఉంది కాబట్టి ప్రస్తుతం TDP కి సంబంధించి అభ్యర్థుల ఖరారుకు సంబంధించి చూస్తే BhashyamRamaKrishna గారి పేరు కూడా వినపడింది. ఎందుకంటే ఈ ప్రాంతవాసి, స్థానికుడిగా, విద్యా సంస్థల అధినేతగా మీరేమనుకుంటున్నారు?
మేము చంద్రబాబు నాయుడు గారు ఎవరిని నిర్ణయించినా అభ్యర్థి ఎవరైనా మాకు పార్టీ అనేది TDP అనండి, అందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఏ అభ్యర్థి అయినా ముందు ప్రజలకు అందుబాటులో ఉండాలనేది అందరికీ తెలిసిన సత్యమే. మాకు ఇక్కడ విద్యా సంస్థల పరంగా అయినా మా పిల్లల పరంగా అయినా చూసుకున్న అందరికీ సుపరిచితుడు రామకృష్ణ గారు. అంతేకాకుండా పార్టీ పరంగా కూడా ఎన్నో సేవలు అందించారు, అది అందరికీ తెలిసిందే. కాబట్టి మేమైతే ఇండివిజువల్గా చెప్పమంటే రామకృష్ణ గారికే సపోర్ట్ చేస్తామండి. కాకపోతే పార్టీ నిర్ణయాన్ని కూడా అన్ని వేళలా ఏకీభవిస్తాం.
అంటే రాజధాని కాన్సెప్ట్ అనేది ప్రధానమైన నేపథ్యంలో ఎంపీ పాత్ర ఎలా ఉంటుంది? రేపు జరగబోయేటటువంటి ఎన్నికలు కావచ్చు, ఆ తర్వాత గెలిచిన తర్వాత కేంద్రం నుంచి తేవాల్సిన ప్రాజెక్టులు, వ్యవహారాలకు సంబంధించి.
అంటే ఇప్పుడు గతంలో ఉన్నటువంటి గల్లా జయదేవ్ గారు ఇక్కడ ఉన్నటువంటి పార్టీ ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయినా తను మాత్రం చాలా ధైర్యంగా పార్లమెంట్లో వాయిస్ని వినిపించారు రాజధానికి సంబంధించి. అంతేకాకుండా ఇక్కడ అమరావతి ఉద్యమంలో కూడా వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేసి మాకు అండదండగా ఉన్నారు. ముందు ముందు ఇక్కడ వచ్చే ఎంపీ ఎవరైనా సరే మాకు ఇప్పుడు రేపు రాజధాని అమరావతి అని బాబు గారు వస్తే కన్ఫర్మ్ అయిద్దని తెలుసు అందరికీ.
ఓకే.
కానీ మాకు సమస్యలు అనేవి వస్తాయి, సమస్య రాకుండా ఉండదు. పార్టీ మంది అయినంత మాత్రం సమస్యలు రాకుండా ఉండవు కదా.
ఓకే.
అప్పుడు సమస్యలు వచ్చినప్పుడు లోకల్గా ఉన్నటువంటి ఎంపీ గారు మాకు అన్ని విధాల గత ఎంపీ గారు అయిన జయదేవ్ గారు లాగా సమస్యలు ఉన్నప్పుడు ఆయన అండగాశారు. ఇప్పుడు ప్రభుత్వం మనదైనా మాకు అన్ని విధాలుగా అండగాయటానికి రామకృష్ణ గారు అయితేనే మాకు బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
అంటే రామకృష్ణ గారికి సంబంధించి చూస్తే విద్యా సంస్థల అధినేతగా పబ్లిసిటీ కూడా అవసరం లేని పరిస్థితుల్లో ఏ మేరకు ఎక్కువగా అంటే ఎక్కువ మెజారిటీ రావడానికి కావచ్చు, ఎవరైనా గెలుస్తారు రాజధానిలో ఎంపీగా TDP తరఫున, ఏనైతే మెజారిటీ ఎక్కువ రావడానికి కానీ లేదంటే ప్రజలతో సత్సంబంధాలు ఇక్కడ లోకల్లో ఏ టైంలోనైనా అందుబాటులో ఎలా అనుకుంటున్నారు?
అంటే మరి అంతే కదండి, లోకల్గా ఉన్న వ్యక్తి అయితే ఆల్రెడీ ప్రజలకు సుపరిచితుడు, అందుబాటులో ఉన్న వ్యక్తి కాబట్టి మాకు తప్పకుండా సమస్యలు ఏదైనా చెప్పుకోవడానికి అందుబాటులో ఉంటారని అనుకుంటున్నాం.
అంటే చాలామంది అంటున్నారు వేరే వాళ్ళు అయితే ఎవరైనప్పటికీ కాగితం చూసి చెప్పే పరిస్థితి ఉంటుంది. నేనైతే ఇక్కడ తిరిగిన వ్యక్తి, ఎక్కడ పుట్టిన వ్యక్తే కాబట్టి ఎక్కడైనా పార్లమెంట్లో కావచ్చు ఏదైనా ప్రస్తావించాలంటే ఏదైనా అవసరం ఉందంటే కనుక టకమ్మని చెప్పేయచ్చు అనేది కూడా అది అది కూడా అవసరమేనంటారు.
ఎంతైనా ఇప్పుడు మనం తెలిసిన వ్యక్తిని అడిగినట్టుగా కొత్త వ్యక్తి దగ్గరికి వెళ్ళి మన సమస్యను చెప్పుకోలేం కదండి. కాబట్టి మన సమస్యను కనీసం తర్వాత చేస్తారో లేదని నిర్ణయం వారికే కదా, ఒకసారి చేస్తేనే కదా సమస్యను చెప్పుకునే అవకాశం ఉంటుంది అనేది లోకల్ అభ్యర్థికే ఉంటుంది కదండి. అందుకని మేము రామకృష్ణ గారు అయితే బాగుంటుందని మా అభిప్రాయం.
ఏం లేదు, ఈ రాజధానికి సంబంధించి ప్రధానంగా ఉన్నటువంటి గుంటూరు పార్లమెంటుకు సంబంధించి అభ్యర్థుల ఖరారులో ఉన్నటువంటి పరిస్థితి, BhashyamRamaKrishna గారి పేరు కూడా తెరపైకి వచ్చింది. ఆయన విద్యావంతుడిగా ఉన్నటువంటి పరిస్థితి, ఆయన బాగుంటుందని ప్రజల్లో చర్చ జరుగుతుంది. మీరేమనుకుంటున్నారు?
మే జే అండి. నేను గుంటూరు పార్లమెంట్లో ఒక సామాన్యమైనటువంటి మానవునండి. నాకు ఇక్కడ ఓటు హక్కు ఉంది. స్థానికంగా అమరావతికి ఇక్కడ 4 సంవత్సరాలు ఉద్యమం చేస్తున్నాం. రైతుగా మేము భూమి ఇచ్చున్నాం.
మాకు చంద్రబాబు నాయుడు గారు గతంలో జయదేవ్ గారు లాంటి ఎంపీని తీసుకొచ్చారు. ఆయన అమరావతి గురించి పార్లమెంట్లో లోక్సభలో బాగా మాట్లాడాడు. మరి అందుకు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మంచి పార్లమెంటేరియన్, మంచి వ్యక్తిని తీసుకొచ్చి మాకు ఇక్కడ అప్పచెప్తే మేము ఓట్లు వేసుకొని కష్టపడి గెలిపించగలుగుతాం. అట్లాగే స్థానికంగా ఉండే మనిషి అయితే మాకు ఇంకా బాగుంటుంది మా సమస్యలు చెప్పుకోవడానికి. అట్లాగే BhashyamRamaKrishna గారి పేరు కూడా వినపడుతుంది ఎంపీగా, మరి ఆయన గారికి టికెట్ ఇస్తారని చెప్పి. మరి ఆయన గారికి టికెట్ ఇస్తే మేము అందరం కష్టపడి గెలిపించుకోగలుగుతాం, మేము స్థానికంగా ఉంటాం కాబట్టి. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మరి ఆయన గారికి మేము చెప్పగలిగే అంత స్థాయి వాళ్ళం కాదు కాబట్టి, అయినా కానీ మరి స్థానికంగా ఉండే మనుషులకి ఇస్తేనే మాకు కూడా బాగుంటుంది. అందులో భాష్యం చంద్రబాబు రామకృష్ణ గారు కూడా గత 30-25 సంవత్సరాల నుంచి విద్యా సంస్థలు నెలకొల్పి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ చాలా మంచి పేరు ఉంది. మరి ఇక్కడ బంధుగణం కూడా ఆయనకు బాగా ఎక్కువ ఉంది. మరి అందరూ కూడా ఆయన సపోర్ట్ చేస్తారు. మరి ఇక్కడ లోకల్గా ఉండే మనిషి అయితే బాగుంటుంది, కానీ మరి ఎక్కడి నుంచో తీసుకొచ్చిన మనిషి అయితే మరి కొంచెం మాకు సమస్యలు ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించే తీసుకొస్తారు, కానీ మరి అట్లాంటి వ్యక్తికి మేము సమస్యలు చెప్పుకోవాలంటే మరి ఆయన ఎక్కడో ఉంటాడు, మరి మాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి BhashyamRamaKrishna గారిని పెడితే మాకు బాగుంటుంది, మా రైతుల తరపున అమరావతి తరపున బాగా మాట్లాడతారని భవిష్యత్తులో మా కోరుకుంటున్నాం.
ఎంపీగా ఈసారి జయదేవ్ గారు పక్కెళ్ళిపోయారు. ఇప్పుడు కొత్తగా ఎంపీ అభ్యర్థి ఖరారు చేసే పనిలో ఉన్న పరిస్థితి ఏంటి? BhashyamRamaKrishna గారి పేరు వినపడుతుంది, తెరపైకి వచ్చింది, ఏమనుకుంటున్నారు?
స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి, ఉన్నత విద్యావంతుడు, అలాగనే ఈ ప్రాంతం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి కనుక మా ఎంపీ అయితే చాలా బాగుంటుందని మేము అందరం కోరుకుంటున్నాము. గత ఎంపీ గారిని చూసుకుంటే గల్లా జయదేవ్ గారు స్థానికులు కాకపోయినా కూడా అమరావతి విషయంలో ఆయన స్పందన చూస్తే అమోఘమైన స్పందన ఉంది. అదే స్థానికుడైతే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం బ్రహ్మాండంగా జరిగేది అనేది మా అభిప్రాయం. అందుకనే స్థానికంగా నేరుగా కాకపోయినా తన విద్యా సంస్థల ద్వారా కానీ తన సేవా కార్యక్రమాల ద్వారా కానీ 10 లక్షల కుటుంబాలతో పరిచయాలున్న వ్యక్తి మా పార్లమెంట్ సభ్యుడైతే చాలా చక్కగా ఉండిద్ది అనేది మేము కోరుకుంటున్నాం అందరం కూడా. ఈ ప్రాంతంలో
అంటే ఈ 7 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూడా ఎలా ప్రభావం ఉండబోతుంది, ఆయన పేరు తెలుసు?
BhashyamRamaKrishna అనే వ్యక్తి కనుక మా ఎంపీ అభ్యర్థి అయితే పార్టీలకు అతీతంగా, ఈవెన్ పార్టీలకు అతీతంగా అటువంటి ఉన్నత విద్యావంతుని గెలిపించుకోవడానికి గుంటూరు పార్లమెంటు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇబ్బంది లేకుండా ఉండిద్ది అనేది మా ఆలోచన.
ఓకే, మామూలుగా ఈ కేంద్రంతో కానివ్వండి లేదంటే పార్లమెంట్లో కానివ్వండి ఏదైతే సమస్యలను ప్రస్తావించేటటువంటి పరిస్థితి రామకృష్ణ గారిది ఉండదని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా పార్లమెంట్లో కానీ ఏదైనా కానీ మా సమస్యల పట్ల ఉన్నత విద్యావంతుడు, అందులో స్థానిక పరిస్థితుల మీద అవగాహన ఉన్న వ్యక్తి కనుక ఎంపీ అయితే అతనికి ఇక్కడ ఏంటి అనేది పిన్ టు పిన్ తెలుసు, అమరావతి ఉద్యమంలో ఏం జరిగిందో.
విద్యావంతుడు కాబట్టి. ఓకే, లోకల్ చెప్పవసరంలా ఇట్లా ఉంటుంది. ఓకే,
అదే వేరే వాళ్ళని తీసుకొస్తే కాగితం తీసి చెప్పాలి, 29,000 రైతు కుటుంబాలు, 34,000 ఎకరాల భూమి అని పేపర్ చూసి చెప్తారు అనేది.
ఈ రోడ్డు వేయాలి, అక్కడ బిల్డింగ్ కట్టాలి, ఇవన్నీ.
మాకు అదే BhashyamRamaKrishna గారు కనుక ఎంపీ అయితే పిన్ టు పిన్ తెలిసిన వ్యక్తి అమరావతి ప్రాంతం గురించి.
ఓకే ఓకే,
సో ఆయనైతే మా సమస్యని బలంగా పార్లమెంట్లో వినిపించగలడు, అనే ఆలోచనతో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ ఉన్నారు. BhashyamRamaKrishna గారు అయితే గెలుపు నల్లేరు మీద నడక.
అంటే రాజకీయాల్లోకి సంబంధించి ఎవరైనా సక్సెస్ అవ్వాలంటే కొంచెం ఏదైతే కొంచెం ప్రజలతో సత్సంబంధాలు, ఒక మంచి స్వభావం ఉండాలనేటటువంటిది ఉంటుంది. రామకృష్ణ గారి స్వభావం గురించి మీరు ఏం చెబుతారు?
ఈ రాష్ట్రంలో చెప్పుకోవాలంటే, నిజంగా చెప్పుకోవాలంటే BhashyamRamaKrishna గారికి ఉన్న సంబంధాలు వేరే ఏ వ్యక్తికి కూడా లేవు. ఎందుకంటే తన 25-30 ఏళ్ళ నుంచి విద్యా సంస్థలు నడుపుతా తల్లిదండ్రులతో మమేకమైన వ్యక్తి BhashyamRamaKrishna గారు. నేరుగా కాకపోవచ్చు, కానీ ప్రతి రైతు కుటుంబంతో కూడా అతనికి సంబంధం ఉంటుంది, అదే విద్యా సంస్థల ఓనర్గా. సో అట్లాంటి వాళ్ళైతే ప్రజల సమస్యల పట్ల సత్వర స్పందన ఉంటుందనేది మా ఆలోచన.